Hi friends, welcome to my channel JK Competitions. This is your Ajay Mannar. ఈరోజు క్లాస్లో భాగంగా మనం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం జంతు శాస్త్రంలోని కదా జంతు వైవిధ్యం అనే చాప్టర్లో మూడవ చాప్టర్లో ఉన్నాం. దానిలో అనెలిడా వర్గం గురించిన క్వశ్చన్స్ మనం డిస్కస్ చేద్దాం. అనెలిడా వర్గం అనెలిడాకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనం డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు my dear friends, already మనకి డిఎస్సి ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి. సరే, అనేక పరిస్థితుల మధ్య డిఎస్సి పరిస్థితులు స్టార్ట్ అయినాయి కాబట్టి మనం ఎవరు కూడా ఏమీ చేయగలిగిన స్థితిలో మనం లేము. కాబట్టి కేవలం డిఎస్సి ఎగ్జామ్ మీదే ఫోకస్ పెట్టండి. ఇంకో విషయం ఏంటంటే, ఎగ్జామ్ రాసిన వాళ్ళు చెప్పిన ఆ ఫీడ్బ్యాక్ ప్రకారం ఎగ్జామ్లో వచ్చిన ప్రతి ప్రశ్న కూడా ఆల్మోస్ట్ 100కి 100% ఏదైతే సిలబస్ వాళ్ళు ఇచ్చారో ఆ సిలబస్ నుంచే ఉన్నాయని, అలాగే టెక్స్ట్ బుక్ నుండి ఎక్కువగా క్వశ్చన్స్ వచ్చాయని ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం టెక్స్ట్ బుక్స్ ప్రామాణిక పుస్తకాలు చదవడమే మంచిది. అలాగే మనం కూడా ఈ క్లాసులు అకాడమీ బుక్స్ నుంచి మనం డిస్కస్ చేస్తున్నాము ఎప్పటి నుంచో, కాబట్టి ఏ బిట్ కూడా మిస్ అయ్యే ఛాన్స్ లేకుండా ప్రతి లైన్ టు లైన్ చేస్తున్నాం కాబట్టి ఎవరు కూడా అధైర్యపడద్దు, అన్ని బిట్స్ కవర్ అవుతున్నాయి. కాబట్టి పీస్ ఆఫ్ మైండ్తో మీరు డిఎస్సి ఎగ్జామ్ రాయండి. ఆ తర్వాత జరిగే విషయాలు ఆ తర్వాత జరుగుతాయి. కాబట్టి మనం ఏమాత్రం వేస్ట్ చేయకుండా ఈరోజు క్లాస్ చేద్దాం. ఈరోజు క్లాస్లో భాగంగా మనం అనెలిడా వర్గానికి చెందిన ఆ వర్గం నుంచి బిట్స్ క్వశ్చన్ చూద్దాం. చూడండి, ఒక్కొక్క క్వశ్చన్ జాగ్రత్తగా గమనించండి. ప్రతి క్వశ్చన్ కూడా మీరు వినండి, క్వశ్చన్ ఎలా వివరణ జరుగుతుంది కూడా వినండి. ఎందుకంటే పాస్ చేసి ఆ క్వశ్చన్ వరకు చూసుకొని అది అంతగా ప్రయోజనం ఉండదు. వింటే అనాలిసిస్ కూడా వింటే కూడా ఏంటంటే మనకి మన మైండ్లో రిజిస్టర్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో చూడండి, ఫస్ట్ ప్రశ్న మనం చూస్తే 1336 1336 ప్రశ్న మనం చూద్దాం. ఖండిత దేహ నమూనా గల జీవుల వర్గం అనెలిడా అనే వర్గము కదా. అనెలిడా వర్గాన్ని మనం ఆల్రెడీ స్టార్ట్ చేసి ఇంట్రడ్యూస్ చేసాం. మనం అనెలిడా అంటే ఏంటి, అనెలిడా పదాన్ని ఎవరు ప్రతిపాదించారు, ఈ విషయాలన్నీ కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. సరే, ఇప్పుడు దాని కొనసాగింపుగా ఇప్పుడు అనెలిడాలో ఉన్న వర్గాల గురించి కూడా మనం చూడబోతున్నాం. చూడండి, అనెలిడా అనే పదమును ప్రతిపాదించిన శాస్త్రవేత్త లామార్క్. అనెలిడా అనే పదము ఏ భాషా రూపం? ఇది లాటిన్ భాషా రూపం. దీని మూల పదం ఏంటంటే అన్యులస్. అన్యులస్ అంటే చిన్న వలయం, చిన్న వలయం. మరి చూడండి, ఈ బిట్ 1339 చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి ఇవి సరైన వాక్యమును గుర్తించండి లేదా సరైన ప్రవచనమును గుర్తించండి అని ఈ మధ్య ప్రశ్నలు ఎక్కువగా అడుగుతున్నారు. ఈ క్రింది వానిలో సరికాని ప్రవచనం ఏదని ఒక 4 స్టేట్మెంట్స్ ఇచ్చి వాటిలో ఫైండ్ అవుట్ చేయమని కూడా అడుగుతున్నారు. కాబట్టి ఇలాంటి ప్రశ్నలు ఇలాంటి టాపిక్స్ మీదే ఫ్రేమ్ చేస్తూ ఉంటారు కాబట్టి గమనించండి జాగ్రత్తగా. చూడండి, అనెలిడా వర్గపు జీవుల లక్షణం. ఈ వర్గపు జీవుల లక్షణాలు జాగ్రత్త చూడండి. ఇవి జలచర భూచర జీవులు, అంటే నీళ్ళలో నివసిస్తాయి, భూమి మీద నివసిస్తాయి. అంతేకాదు ఇవి స్వేచ్ఛా జీవులు. అయితే కొన్ని మాత్రం పరాన్న జీవులుగా ఉన్నాయి. వీటి అవయవ వ్యవస్థ స్థాయిని కలిగి ఉన్నాయి. వీటిలో 3 స్తరాలు ఉంటాయి కాబట్టి వీటిని త్రిస్తరిత జీవులని పిలుస్తాం. చూడండి, ఈ వాక్యాలు ఇచ్చి కొన్ని వాక్యాలు ఇచ్చి ఒకటి సరికాని వాక్యాన్ని ఇచ్చి ఈ క్రింది వానిలో సరికాని ప్రవచనాన్ని గుర్తించండి అంటాడు. ఈ మధ్య మనం చూస్తే ఎక్కువగా ఇలాంటి ప్రశ్నలే రిపీట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ 1340, సమఖండ విన్యాసాన్ని ప్రదర్శించే నిజ శరీర కుహరం గల జీవుల వర్గం ఏది? ఆన్సర్ అనెలిడా. అనెలిడా ఇది విభక్త కుహరాన్ని కలిగి ఉంటుంది. 1341, శరీర కుహరమును విభజించిన అడ్డు విభాజకాలను ఏమంటారు? శరీర కుహరాన్ని విభజించిన అడ్డు విభాజకాలను ఖండితాలు అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, అనెలిడా వర్గపు జీవుల గమనానికి ఉపయోగపడే కండరాలు ఏవి? చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, స్టార్ మార్క్స్ గమనించండి. అనెలిడా వర్గపు జీవుల గమనానికి ఉపయోగపడే కండరాలు వర్తుల మరియు ఆయత కండరాలు. వర్తుల కండరం అలాగే ఆయత కండరం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ 1343 క్వశ్చన్ చూస్తే, అనెలిడా వర్గపు జీవుల్లో అనెలిడా జీవులలో శరీర భాగాలకు దృఢత్వాన్ని ఇస్తూ గమనానికి సహాయపడే జలస్థితిక అస్థిపంజరంగా పనిచేసేది ఏది? వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్.
అనెలిడా జీవుల్లో శరీర భాగాలకు దృఢత్వాన్ని ఇస్తుంది, అలాగే గమనానికి సహాయపడుతుంది. ఇంకా చెప్పాలంటే జలస్థితిగా అస్థిపంజరంగా కూడా ఉపయోగపడుతుందట. అస్థిపంజరంగా కూడా ఉపయోగపడుతుంది. అదే ఏంటంటే ఆన్సర్ శరీర కుహర ద్రవం. శరీర కుహర ద్రవంగా మనం చూస్తున్నాం. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ 1344. జలచర అనెలిడా జీవుల్లో ఈ ఈదడంలో సహాయపడే పార్శ్వ ఉపాంగాలను ఏమంటారు? ఈదటానికి ఉపయోగపడే ఉపాంగాలను పార్శ్వ పాదాలు అంటారు. వీటిని ఇంగ్లీష్లో పారాపోడియా అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 1345. కొన్ని జీవుల్లో చలనానికి తోడ్పడే శూకాలు, చూషకాలు దేనితో నిర్మితమై ఉంటాయి? అనెలిడా వర్గానికి చెందిన కొన్ని జీవుల్లో చలనానికి తోడ్పడే శూకాలు, చూషకాలు ఇవి దేనితో నిర్మితమై ఉంటాయి అని ఆలోచిస్తే ఆన్సర్ కైటిన్ అనే పదార్థంతో నిర్మితమై ఉంటాయి. కైటిన్ అనే పదార్థంతో నిర్మితమై ఉంటాయి. నెక్స్ట్ 1346 చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 1346 క్వశ్చన్. శీర్షత ఎక్కువ ప్రస్ఫుటంగా ఉండి స్పష్టమైన తల జ్ఞానాంగాలు కలిగిన జీవుల వర్గం ఏది? ఆన్సర్ చూడండి, ఇది కూడా ఇంపార్టెంట్. శీర్షత ఎక్కువగా ప్రస్ఫుటంగా ఉండి స్పష్టమైన తల జ్ఞానాంగాలు కలిగిన జీవుల వర్గం అనెలిడా. అనెలిడా జీవులలో శ్వాసక్రియ ఎలా జరుగుతుంది? ఇది శరీర కుడ్యం ద్వారా వ్యాపన పద్ధతిలో. ఈ క్వశ్చన్ కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అనేకసార్లు మనం కదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా చూస్తున్నాం. ఆ తర్వాత ఏ జీవిలో ప్రసరణ సహిత పార్శ్వపాదాలు శ్వాసక్రియలో కూడా సహాయపడతాయి? ఏ జీవిలో ప్రసరణ సహిత పార్శ్వపాదాలు శ్వాసక్రియలో కూడా సహాయపడతాయి? ఆన్సర్ నీరిస్. నీరిస్ అనే జీవిలో ఇది చాలా ఇంపార్టెంట్. నీరిస్ అనే జీవిలో ఈ శ్వాసక్రియలో కూడా ఉపయోగపడతాయి. 1349 నీరిస్లో రక్త ప్రసరణ వ్యవస్థ ఎలా ఉంటుంది? ఆన్సర్ సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ. 1350 నీరిస్ యొక్క ప్లాస్మాలో కరిగి ఉన్న శ్వాస వర్ణకాలు ఏవి? Very very important friend. Nereis యొక్క ప్లాస్మాలో కరిగి ఉన్న శ్వాస వర్ణకాలు ఏమిటి? ఆన్సర్ హీమోగ్లోబిన్, అలాగే క్లోరోక్రూరిన్.
నెక్స్ట్ 1351, అకశేరుకాల విలక్షణ లక్షణము అని దీనిని అంటాం. అకశేరుకాల విలక్షణ లక్షణం అని దీనిని అంటారు. ఆన్సర్ ప్లాస్మా హీమోగ్లోబిన్ అలాగే క్లోరోక్రురిన్ అనే శ్వాసవర్ణకాలను కలిగి ఉండటం వల్ల దీనిని అకశేరుకాల విలక్షణ లక్షణం అని పిలుస్తాం. 1352 చూడండి, క్వశ్చన్ నెంబర్ 1352, అనెలిడా వర్గపు జీవుల్లో వృక్క ముఖాలను కలిగిన వృక్కాలు ఎక్కడి నుండి ఉద్భవిస్తాయి? ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ గమనించండి. అకశేరుకాల విలక్షణ లక్షణం అని వేటిని అంటాం చూసే మనం. ప్లాస్మా, హీమోగ్లోబిన్, క్లోరోక్రూరిన్ అనే శ్వాసవర్ణకాలు. తర్వాత 1352, అనెలిడా వర్గపు జీవుల్లో వృక్క ముఖాలను కలిగిన వృక్కాలు ఎక్కడి నుండి ఉద్భవిస్తాయి? బాహ్య చర్మం నుండి ఉద్భవిస్తాయి. బాహ్య చర్మం నుండి ఉద్భవిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్ 1353, అనెలిడా జీవుల్లో ద్రవాభిసరణ క్రమతకు విసర్జన క్రియకు ఉపయోగపడే నిర్మాణాలు. ఇది కూడా ఇంపార్టెంట్. అనెలిడా వర్గపు జీవులలో ద్రవాభిసరణ క్రమతకు విసర్జన క్రియకు ఉపయోగపడే నిర్మాణాలు వృక్కాలు, వృక్క నిర్మాణాలు. నెక్స్ట్ క్వశ్చన్, అనెలిడా జీవుల నాడీ వ్యవస్థలో, అనెలిడా జీవుల నాడీ వ్యవస్థలో ఎన్ని జతల నాడీ సంధులు ఉంటాయి? ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి, 2 జతల నాడీ సంధులు ఉంటాయి. అవి మస్తిష్క అధోగ్రసని, అధోగ్రసని నాడీ సంధి అని రెండు నాడీ సంధులు, రెండు జతల నాడీ సంధులు ఉంటాయి. నెక్స్ట్ 1155. నెక్స్ట్ క్వశ్చన్ 1355, అనెలిడా జీవుల్లో ఏకలింగ మరియు ఉభయలింగ జీవులకు ఉదాహరణ. ఎగ్జాంపుల్, ఏకలింగ జీవికి ఉదాహరణ నీరిస్, ఉభయలింగ జీవికి ఉదాహరణ వానపాము జలగ. తర్వాత 1356, ఉభయలింగ జీవుల్లో పిండాభివృద్ధి ఎలా జరుగుతుంది? ఆన్సర్ ప్రత్యక్షంగా. మరి ఏకలింగ జీవుల్లో అయితే పిండాభివృద్ధి పరోక్షంగా జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ 1357 చూద్దాం. ఏకలింగ జీవుల జీవిత చరిత్రలో కనిపించే డింబక జీవి ఏది? డింబక దశ ఏది? ఆన్సర్ ట్రోకోఫోర్. ఎగ్జాంపుల్ నీరిస్ అనే జీవి, నీరిస్ అనే జీవి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
1358 అనెలిడా వర్గమును ఎన్ని విభాగాలుగా విభజించారు? 3 విభాగాలు. అవి పాలీకీటా, ఒలిగోకీటా, హైరుడీనియా అనే 3 విభాగాలుగా విభజించారు. 1359 అనెలిడా జీవుల్లో ప్రత్యుత్పత్తి మరియు విదళనము ఎలా జరుగుతుంది? అనెలిడా జీవుల్లో ప్రత్యుత్పత్తి లైంగికంగా జరుగుతుంది. అలాగే విదళనమేమో పూర్ణభంజితంగా, దీనినే సంపూర్ణ విదళనం అని అంటారు. 1360 పాలికీట విభాగపు జీవులను సాధారణంగా ఏ పేరుతో పిలుస్తారు? పాలికీట విభాగపు జీవులను సాధారణంగా బ్రిసిల్ పురుగులు, వీటినే సముద్ర జీవులు, ఇవి సముద్ర జీవులు, ఈ బ్రిసిల్ పురుగులు సముద్ర జీవులు. 1361 చూద్దాం. నిర్దిష్టమైన తల కలిగి ఉండే అనెలిడా వర్గపు జీవులు, నిర్దిష్టమైన తల కలిగి ఉండే అనెలిడా వర్గపు జీవులు పాలీకీట వర్గపు విభాగపు జీవులు. Next question, question number 1362. 1362 నేత్రాలు, స్పర్శకాలు, స్పర్శాంగాల లాంటి జ్ఞానావయవాలు కలిగిన అనెలిడా వర్గ విభాగం ఏది? చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్, చూడండి. నేత్రాలు, స్పర్శకాలు, స్పర్శాంగాల లాంటి జ్ఞానావయవాలు కలిగిన అనెలిడా వర్గ విభాగము పాలీకీటా. ఎగ్జాంపుల్ నీరిస్ అనే జీవి. నెక్స్ట్ క్వశ్చన్ 1363 పాలీకీట విభాగపు జీవుల్లో గమనము, శ్వాసక్రియలకు సహాయపడే నిర్మాణాలు. ఆన్సర్ శోకాలను కలిగిన పార్శ్వపాదాలు. 1364 క్లైటెల్లం బీజవాహికలు లేని ఏకలైంగిక అనెలిడా విభాగము. ఈ విభాగంలో క్లైటెల్లం ఉండదు, అలాగే బీజవాహికలు కూడా ఉండవు. ఆ విభాగం పేరే Polychaeta. Example Nereis. Next question 1365 Polychaeta విభాగాన్ని జీవుల్లో సంయోగ బీజాలు దేని ద్వారా వెలుపలికి విడుదల చేస్తాయి? పాలీకీట విభాగపు జీవుల్లో సంయోగ బీజాలు దేని ద్వారా వెలుపలికి విడుదలవుతాయంటే వృక్క రంధ్రాల ద్వారా. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్, వృక్క రంధ్రాల ద్వారా బయటకు విడుదల అవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Next question 1366, question number 1366 Polychaeta విభాగపు జీవుల్లో ఫలదీకరణ మరియు డింబకము పేరు. పాలీకీట విభాగపు జీవుల్లో ఫలదీకరణ మరియు డింబకం పేరు ఏమిటి? ఆన్సర్ ఫలదీకరణమేమో బాహ్య ఫలదీకరణ జరుగుతుంది. అలాగే ఆ డింబకం పేరు ట్రోకోఫోర్. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్, పాలీకీట విభాగపు జీవుల్లో మాత్రమే ఈ ట్రోకోఫోర్ అనే డింబకం కనిపిస్తుంది.
నెక్స్ట్, ఇసుక పురుగు లేదా రాగ్వామ్ లేదా క్లామ్ వామ్ అని ఏ జీవిని పిలుస్తారు? ఆన్సర్ నీరిస్. తర్వాత సముద్రపు చుంచెలుక అని ఏ జీవిని పిలుస్తారు? Answer Aphrodite. Aphrodite. Next question, lugworm అని ఏ జీవిని పిలుస్తారు? Answer Arenicola. And next one, వానపాము ఏ విభాగానికి చెందిన జీవి? సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మొట్టమొదటి విభాగం పాలీకీటా గురించి మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు ఒలిగోకీటా గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. సో వానపాము ఏ విభాగానికి చెందిన జీవి అంటే ఒలిగోకీటాకు చెందిన జీవి. నెక్స్ట్ క్వశ్చన్, మంచినీటిలో నివసించే వానపాము పేరు? మంచినీటిలో నివసించే వానపాము అది ట్యూబిఫెక్స్. ట్యూబిఫెక్స్. 1372, వానపాములో చలనానికి ఉపయోగపడే నిర్మాణాలు ఏవి? ఆన్సర్ శుకాలు. ఈ శుకాలు కైటిన్ అనే పదార్థంతో నిర్మితమై ఉంటాయి. 1373, నిర్దిష్టమైన తల లోపించిన అనెలిడా విభాగం. నిర్దిష్టమైన తల లోపించిన అనెలిడా విభాగం ఒలిగోకీటా. ఒలిగోకీటా. నెక్స్ట్ 1374, వానపాములో సంతానోత్పత్తి కాలంలో గుడ్ల తిత్తిని ఏర్పరిచే నిర్మాణం పేరు? వానపాములో సంతానోత్పత్తి కాలంలో గుడ్ల తిత్తిని ఏర్పరిచే నిర్మాణం పేరు clitellum. Clitellum very important friends. ఈ క్లైటెల్లము మనము నీరి జీవిలో మనకు కనిపించదు, కానీ వానపాములో మాత్రమే అది కనిపిస్తుంది. వానపాములో కనిపించే ఒక ప్రత్యుత్పత్తికి సంబంధించిన అవయవం ఇదే. 1375, ఒలిగోకీటా జీవుల లక్షణాలు. ఒలిగోకీటా జీవుల లక్షణాలు ఇవి ఉభయలైంగికాలు, ఇవి ప్రత్యక్ష పిండాభివృద్ధిని చూపిస్తాయి. అలాగే వీటిలో డింబక దశ ఉండదు. ఒలిగోకీటాలో డింబక దశ ఉండదు. తర్వాత 1376 చూడండి, ఫెరిటిమా, మెగాస్కోలెక్స్, ట్యూబిఫెక్స్ అనే జీవులు ఏ విభాగానికి చెందిన జీవులు? ఫెరిటిమా, పోస్తుమా, మెగాస్కోలెక్స్, ట్యూబిఫెక్స్ అనే జీవులు ఏ విభాగానికి చెందిన జీవులు? ఆన్సర్ ఒలిగోకీటా. ఇది అనెలిడా వర్గానికి చెందిన జీవులు. ఇవన్నీ కూడా వానపాములు. నెక్స్ట్ 1377, జలగలు ఏ విభాగానికి చెందిన జీవులు? జలగలు. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం కదా ఒలిగోకీటా వానపాముకు సంబంధించిన విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ అనెలిడా వర్గంలో మూడో విభాగమైన హైరుడూనియా గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. సో జలగలు అనేవి హైరుడీనియా అనే విభాగానికి చెందిన జీవులు.
ఇది చూడండి, హైరుడీనియా విభాగపు జీవుల లక్షణాలు మనం చూస్తున్నాం. లక్షణాలు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది స్టార్ మార్క్ ఇస్తున్నాం చూడండి. ఈ హైరుడీనియా విభాగపు జీవుల లక్షణాలు ఎలా ఉంటాయంటే ఇవి బాహ్య పరాన్న జీవులు, చాలా వరకు మంచినీటిలో, కొన్ని సముద్ర భూచర జీవులు ఉంటాయి, కొన్ని సముద్ర భూచర జీవులు. నెక్స్ట్ 1379లో చూద్దాం. 1379 క్వశ్చన్, జల యొక్క దేహం ఎలా ఉంటుంది? జలగ యొక్క దేహం ఎలా ఉంటుంది? ఇది పృష్ఠోదర తలాలు అణచబడి ఉంటుంది. నిర్దిష్ట సంఖ్యలో ఖండితాలు ఉంటాయి. అలాగే ఈ ఖండితాలు ఉపఖండితాలుగా విభజింపబడి ఉంటాయి. అంతేకాకుండా అంతర్ఖండీ భవనము అనేది ఉండదు. ఈ ఖండీ భవనాలు మనకి బయటికి కనిపిస్తాయి కానీ లోపలైతే ఖండీ భవనము ఉండదు. తర్వాత 1380 క్వశ్చన్ నెంబర్ 1380, జలగలో చలనాంగాలు ఏవి? జలగలో చలనాంగాలను చోషకాలు చలనాంగాలుగా ఉపయోగపడతాయి. Next question 1381, question number 1381 చూద్దాం. జలగలో సంతానోత్పత్తి సమయంలో మాత్రమే కనిపించే లైంగిక అవయవం ఏది? వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్, అది క్లైటెల్లం. తర్వాత జలగలో శరీర కుహరము ఏ కణజాలంతో నిండి ఉంటుంది? జలగలో శరీర కుహరము ఏ కణజాలంతో నిండి ఉంటుందంటే బొట్రాయిడల్ కణజాలంతో నిండి ఉంటుంది, బొట్రాయిడల్ కణజాలం. తర్వాత 1383, జలగలో విసర్జన క్రియ, ఇనుము, కాల్షియం నిల్వ, గాయం పునర్నిర్మాణం వంటి పాత్రలను పోషించే కణజాలం. Very important friend, very important. జలగలో విసర్జన క్రియ, అలాగే ఇనుము, కాల్షియం నిల్వ, గాయం పునర్నిర్మాణం వంటి పాత్రలను పోషించే కణజాలము బొట్రాయిడల్ కణజాలం. నెక్స్ట్ 1384, జలగలో పురుష సంపర్కావయవమును ఏమంటారు? జలగలో పురుష సంపర్కావయవమును మేహనం అంటారు. దీన్ని సిర్రిస్ అని కూడా అంటారు, సిర్రిస్ అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ 1385, జలగలో ఫలదీకరణ, పిండాభివృద్ధి వరుసగా ఎలా జరుగుతుంది? జలగలో ఫలదీకరణ అంతర్ఫలదీకరణ జరుగుతుంది, అలాగే పిండాభివృద్ధి ప్రత్యక్ష పిండాభివృద్ధి జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ 1386, మంచినీటి జలగ యొక్క శాస్త్రీయ నామం Hirudinaria. Hirudinaria very important, very important. వర్గం పేరేమో హైరుడీనియా, వర్గం పేరు హైరుడీనియా, విభాగం పేరు హైరుడీనియా. మంచినీటి జలగ యొక్క శాస్త్రీయ నామం హైరుడినేరియా. గమనించాలి, హైరుడీనియా ఏమో విభాగం పేరు, జలగ శాస్త్రీయ నామం ఏమో హైరుడినేరియా.
తర్వాత 1387 ప్యాంటోబ్డిల్లా సాధారణ నామం. ఆన్సర్ సముద్ర జలగ. ఈ సముద్ర జలగను ప్యాంటోబ్డిల్లా అని కూడా పిలుస్తారు. ఇక ఈరోజు ఇక లాస్ట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్లో మనం లాస్ట్ క్వశ్చన్ డిస్కస్ చేద్దాం. ఆ క్వశ్చన్ ఏంటంటే భూచర జలగ శాస్త్రీయ నామం. భూచర జలగ శాస్త్రీయ నామం దానినే హిమడిప్సా అని పిలుస్తారు. హిమడిప్సా అని పిలుస్తారు. సో ఇప్పటి వరకు మనం కదా అనెలిడా వర్గంలోని 3 విభాగాలు చూసాం. జలగను గురించి కూడా మనం చూసాం. నెక్స్ట్ క్లాస్లో మనం వానపాముకు సంబంధించిన, ఈ వానపాముకు సంబంధించిన ఇది హైరోడీనియా వర్గానికి విభాగానికి చెందింది. ఈ వానపాముకు సంబంధించిన విషయాలు మనం చూద్దాం. Thank you for watching friends. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like it, share it and subscribe it. Thank you. Have a nice day.